కాణిపాక సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామివారి హుండీ లెక్కింపు ద్వారా 30 రోజులకు రాబడిన ఆదాయం 2,39,09,202 రూపాయలు. బంగారం 54 గ్రాములు, వెండి 1 కిలో 910 గ్రాములు. గో సంరక్షణ హుండీ ద్వారా 29,485 రూపాయలు. నిత్య అన్నదానం హుండీ ద్వారా 67,339 రూపాయలు. ఫారెన్ కరెన్సీ USA $157, England 15 pounds, UAE 572 dinars, Canada $280, euro 5 euros, Australia $20, Singapore $12, Malaysia 52 ringgits ఆదాయం వచ్చినట్లు దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీ పెంచల కిషోర్ తెలిపారు. ఈ హుండీ లెక్కింపులో పాల్గొన్నవారు డిఈఓ సాగర్ బాబు, చిత్తూరు జిల్లా అసిస్టెంట్ కమిషనర్ చిట్టెమ్మ, ఏఈఓలు ఎస్పి కృష్ణారెడ్డి, రవీంద్రబాబు, హరిమాధవరెడ్డి, ప్రసాద్, ధనపాల్, సిఎఫ్ఓ నాగేశ్వరరావు, పర్యవేక్షకులు కోదండపాణి, శ్రీధర్ బాబు, బాలరంగస్వామి, దేవస్థానం సిబ్బంది, సేవకులు, యూనియన్ బ్యాంక్ కాణిపాకం శాఖ తదితరులు పాల్గొన్నారు.